మళ్ళీనేమో ఇది పెద్దవాళ్ళకి మాత్రమే అండి. పెద్దవాళ్ళకి ఎలా తెలుస్తుందంటే, అన్నా నేనున్నా మామ నేనున్నా నీకెందుకు అని అంటూ వెనకాల మన వెనకాల తిరుగుతా, అక్క నువ్వు అమ్మ కంటే గ్రేట్ అక్క, నువ్వు అమ్మవక్క నాకు అని చెప్తూ ఏ అని చెప్తూ అలా ఉంటారు చూడండి. అలా ఉండేవాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అని తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే, ఒక వాళ్ళు కష్టం మామ నాకు ఇబ్బందిగా ఉంది అని ఆడోళ్ళైనా మగవాళ్ళైనా అడిగి తీసుకుంటారు కదా. ఒక లక్ష రూపాయలు ఇచ్చి చూడండి. ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకి అడుగుతారు కదా, అప్పుడు నువ్వు అన్నవో లేకపోతే ఇంకోటి ఏదో అక్క అమ్మ నువ్వు అక్క అమ్మ కంటే గ్రేట్ అక్క నువ్వు, నువ్వు నాకు అమ్మ లాంటి దానివి, తర్వాత దయ్యంలాగా కనిపిస్తారు. కాబట్టి అప్పుడు మనకి బాగా క్లారిటీ వస్తుంది. ఇప్పుడు పదివేలు ఇస్తే పదివేలు వెంటనే రిటర్న్ ఇస్తారండి, ఇరవై వేలు కూడా రిటర్న్ ఇస్తారు. ఒక లక్ష అయితే అప్పుడు తెలుస్తుంది అసలు మనల్ని వీళ్ళు ఆ నువ్వు సూపరు నేను నీ వెనకాల ఉన్నా అని చెప్తుంటారు కదా. కాబట్టి ఒకసారి చూడండి, ట్రై చేయండి ఇలా, అప్పుడు మీకు అర్థమవుతుంది మీతో మీతో ఎవరు మీతో ఉండేవాళ్ళు ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళని. బాయ్ అండి, మీ గౌరీ. సబ్స్క్రైబ్ చేయండి.